sangareddy పట్టణంలోని వీరభద్రస్వామి దేవాలయంలో ఘనంగా సంత్ రవిదాస్ జయంతి ఉత్సవాలు జరిగాయి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం పారిశుద్ధ్య కార్మికులకు మరియు మోచి పరివారికి సన్మాన కార్యక్రమం సామాజిక సమరసత వేదిక ద్వారా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అప్పాల ప్రసాద్, సామాజిక సమరసత తెలంగాణ రాష్ట్ర ప్రముఖుడు సత్యనారాయణ, తెలంగాణ ప్రాంత సామాజిక సమరసత ఉపాధ్యక్షులు అరిగే చంద్రమౌళి, sangareddy జిల్లా సామాజిక సమరసత ప్రముఖుడు జి మల్లేశం, sangareddy జిల్లా ఉపాధ్యక్షులు నారాయణ భేజీ వీరారెడ్డి, విద్యాపీఠ్ జిల్లా ప్రభ పెరుమాడ్ల పవన్ కుమార్, శ్రీ రాజరాజేశ్వరరావు దేశపాండే, దశరథ మోచి సంఘం రాష్ట్ర బాధ్యులు హనుమంతు, రవీందర్, జిల్లా కోశాధికారి శివరాజ్ కుమార్, జిల్లా అధ్యక్షులు మరుకుంది రాజు, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీరాములు, నగర్ మోచి సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జీవించినటువంటి వ్యక్తి ఈ యొక్క సంత రవిదాసు. మరి ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చాడు, మన యొక్క దేశంలో ఉండే పరమాత్మనికి ప్రాధాన్యత ఇచ్చాడు, సమాజంలో అన్ని వర్గాల వారిని సమానంగా చూడటం కోసం ప్రాధాన్యత ఇచ్చాడు. భజన ఇందాక చెప్పారు ప్రారంభంలో, దీపము నువ్వు వత్తిని నేను. ఎవరిని ఉద్దేశించంటుండు? భగవంతునితో. భగవంతుడు నువ్వు దీపానివి, నేను వత్తి.
నువ్వు అడవి, నువ్వు నేను నెమలిని, నువ్వు స్వామివి, నేను దాసుని. అంటే ఇంత చక్కగా ఎంత అర్థం చేయించాలి అంటే నువ్వంటే అర్థము అతను మాత్రమే కదా, మనం కూడా అంతే. మనందరం భగవంతుని యొక్క పుత్రులం, భగవంతుని సంతానం మనం అంతా. భగవంతుడు ఎక్కడ లేడు, మనందరిలో భగవంతుడు ఉన్నాడు. కాబట్టి అందరి యొక్క భగవంతుని యొక్క స్వరూపాలుగా చూసి సమాజాన్ని ప్రేమించినటువంటి సంత రవిదాస్ యొక్క జన్మదినం ఈ రోజున మన యొక్క తెలంగాణ ప్రాంతంలో సామాజిక ఈ సమరసత వేదిక మనం ఇందాక చెప్పినటువంటి వాటిలో మొదటి వ్యక్తి ఈ చివరిన తెల్ల కనిపిస్తున్నాడు వాడు సంత్ సేవాదాస్, ఆవుల్ని గోవుల్ని రక్షించినటువంటి వ్యక్తి. ఆ రోజున నిజాం పరిపాలన చేసినటువంటి నిజాం రాజు కూడా ఈయన చేసినటువంటి అద్భుతాలకి అతను ఆనందపడ్డాడు. అందుకోసమే బంజారా హిల్స్ అని ఉంటుంది కదా, బంజారా హిల్స్ ఈయన పేరుతోనే వచ్చింది. బంజారా అంటే లంబాడా, ఈయన పేరుతో పెట్టారు ఆ రోజున. రెండో వ్యక్తి సంత్ ఇందాక చెప్పినటువంటి రామకృష్ణ పరమహంస రెండో వారు. మూడో వారు ఇందాక మహిళలకి ఎస్సీలకి అందరికి కూడా యజ్ఞోపవీతం పెట్టి ఆ విధంగా వేద విద్య నేర్పించిన వారు దయానంద సరస్వతి. ఇందాక చెప్పాను ఛత్రపతి శివాజీ మహారాజు. తర్వాత సంత్ గాడిగ తలపైన టోపీ కాదు చిప్ప, ఆ చిప్ప ధరించిన వ్యక్తి. అలాగే స్వామి వివేకానంద, డాక్టర్ అంబేద్కర్. ఈ రకంగా వీళ్ళందరి యొక్క జీవితాల నుంచి మనం స్ఫూర్తిని ఉంది, ప్రేరణ ఉంది. మన ఇళ్లలో పిల్లలు వాళ్ళని చదివించాలి. చదివించడం ఒకటే కాదు, చదువుకోవడం సంస్కారం నేర్పించాలి, అమ్మా నాన్నని గౌరవించేటువంటి పద్ధతి నేర్పించాలి, భగవంతుని పట్ల భక్తిని నేర్పించాలి, సమాజంలో ఏదైనా చిన్న కార్యక్రమం జరిగితే సేవ అనే భావాన్ని నేర్పించాలి. ఇవన్నీ మనము మన కుటుంబాన్ని సంస్కరించుకొని మన పిల్లల్ని సదిదోషంతో సరైనటువంటి మార్గాలు నడిపించేటువంటి పనికి మనందరం పురికొల్పాలని చెప్పేసి తెలంగాణ ప్రాంతంలో 22 జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిన్నటి రోజు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో చేశారు. ఈ యొక్క మోచి సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాసం భాస్కర్ గారు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. దిల్సుఖ్ నగర్ ఏరియాలో ఉండేటువంటి చోట మోచి బంధువులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జహీరాబాద్ చాలా పెద్ద కార్యక్రమం, సత్యనారాయణ గారు పాల్గొన్నారు. ఈరోజు శంకరపల్లిలో ఆ కార్యక్రమం ఉంది. ఈ రకంగా మొత్తము ఈ నెలంతా కూడా ఈ మహానుభావుల యొక్క కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంలో దీన్ని పూనుకొని ముందున్నటువంటి వ్యక్తి మా చంద్రమౌళి గారు, టీచర్ గారు. వీరు ఉపాధ్యాయులుగా ఉండి అందరినీ కలిసి వారి కార్యక్రమానికి రమ్మని చెప్పేసి ఆహ్వానించారు. కాబట్టి మనం చప్పట్లు వీరికి కొట్టాలి, నాకు కొట్టాలి. అయితే ఏమైతుందంటే ఇట్లా కార్యక్రమం నిర్వహిస్తారు కదా, కార్యక్రమం నిర్వహిస్తే అప్పాల ప్రసాద్ గారు అన్నారని వస్తుంది పైకి, చేసినంత ఈయనే, పేరు నాకు వస్తుంది. ఇంకా పెద్ద నాయకుడు వచ్చింది అనుకోండి, నా పేరు ఆయనకు వస్తుంది, ఆయన పేరు. కాబట్టి అసలు ఏంటంటే పని చేసినట్టు కృషి చేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ చేస్తే మీరందరూ వచ్చారు, చాలా సంతోషం.
ఈ వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులు, అలాగే మోచి సంబంధించినటువంటి శ్రమ చేస్తున్నటువంటి బంధువులు, వాళ్ళందరికీ ఒక సన్మాన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ చిరు సన్మానాన్ని అందరూ స్వీకరించి మనం ఇక్కడికి వెళ్దాం. ఒకసారి శాంతి మంత్రం చెప్తారు. శాంతి మంత్రం చెప్పిన తర్వాత అప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సన్మాన కార్యక్రమం తర్వాత మనం ప్రసాదం తీసుకుని వెళ్దాం. మాఘ పౌర్ణిమ రోజున జన్మించినటువంటి మహానుభావుడు సంత రవిదాసు. సంత రవిదాసు జన్మించిన తర్వాత సమాజంలో ఉండేటువంటి అన్ని కులాలని, అన్ని వర్గాలని సమదృష్టితో చూసేటువంటి ఒక విశాలమైనటువంటి భావనని అతను ఏర్పరచుకున్నాడు. పుట్టింది చెప్పులు కుట్టేటువంటి ఒక చెమరు కుటుంబంలో అయినప్పటికీ ఒక జత చెప్పులు కుట్టి తన యొక్క బ్రతుకు పోషణ చేసుకుంటూ, ఇంకొక జత సమాజంలో ఎవరైతే త్యాగం చేశారో, ఎవరైతే సాధు సంతులు ఉన్నారో, సమాజంలో మంచిని ప్రబోధించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ జత చెప్పుల్ని దానం చేస్తూ 120 సంవత్సరాల పాటు జీవించినటువంటి అతని జీవితం అంతా కూడా భగవంతునికి సమర్పితం చేశాడు. సమాజంలో ఉండేటువంటి ఎక్కువ తక్కువ భేదాలు, అలాగే దురాచారాలు, రకరకాల రుగ్మతలు, అలాగే అహంకారాలతో పరస్పరం ఘర్షణ, భేదభావాలు ఉత్పన్నమవుతున్నటువంటి సమాజంలో సామరస్యం కోసం పనిచేసినటువంటి వ్యక్తి సంత్ రవిదాస్ మహారాజ్. ఇక్కడ సంత్ రవిదాస్ యొక్క మహారాజు యొక్క ఉపదేశాలు వినడానికి పంజాబు, గుజరాత్, ఢిల్లీ, హర్యానా, మహారాష్ట్ర ఈ రోజున ప్రపంచమంతా వారి బోధనల కోసం ఎదురు చూస్తున్నది. ఎందుకంటే వాళ్ళ ప్రపంచమంతా ఒక సంఘర్షణమయంగా ఉన్నటువంటిది. మదము, మాత్సర్యము, ఈర్ష, ద్వేషాలతో ఉన్నటువంటి ఈ సమాజం ఈ రోజున మంచి మనసు కోసం, మంచి హృదయం కోసం తప్పిస్తున్నది. ఇటువంటి సమయంలో సంత్ రవిదాస్ మహారాజు యొక్క బోధనలు ఈ రోజున దేశంలో అవసరం అని అనిపిస్తుంది. అందుకే వారి బోధనలు విన్నటువంటి కృష్ణ భక్తురాలు మీరాబాయి, అదే మాదిరిగా కాశీరాజు, అలాగే చిత్తోడు యొక్క మహారాణి సైతం వారికి శిష్యులుగా ఉండి సమాజంలో మంచిని ప్రబోధించేటువంటి పనిని వారు సమాయత్తం చేశారు. కాబట్టి సంత రవిదాస్ యొక్క జన్మదినం సందర్భంగా సామాజిక సమరసత వేదిక, అంటే సమాజంలో అసమానతలు పోగొట్టేటువంటి ఒక సంస్థ ఇది. ఇది అఖిల భారత సంస్థ. ఈ వేదిక ద్వారా ఈ తెలంగాణలోని 33 జిల్లాల్లో ఉండేటువంటి ఈ మోచి వృత్తిలో పనిచేస్తున్న వాళ్ళు, అలాగే నిత్యం ఉదయము సాయంత్రము గ్రామాల్లో నోటోర్చి పారిశుద్ధ పనులు చేస్తున్నటువంటి మన సోదర కార్మికులు, వీళ్ళందరికీ సన్మానం చేయాలన్నటువంటి ఒక తలంపుతోని ఈ యొక్క కార్యక్రమం ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సంత రవిదాస్ యొక్క బోధనలతో మన సమాజంలో సామరస్యత వైపు మన అందరం అడుగు వేయాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తాను.
మూడో కేసు తీసుకోవాలా?
సందర్భంగా ఈరోజు sangareddy మున్సిపాలిటీలో మరి ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. సంత్ రవిదాస్ జీ గారు 14వ శతాబ్దంలో ఏ అయితే ఆ రోజు ఒక నిమ్న కులంలో జన్మించి మోచీ కులంలో జన్మించినప్పటికీ ఆయన యొక్క మహిమల వల్ల మరి ఆయన ఒక సంత్గా ఎదిగాడు. మరి ఆ రోజు ఆ రోజు నిమ్న వర్గాలకు జరుగుతున్న అన్యాయాలకు కావచ్చు, మరి ముఖ్యంగా ఆయన వారు వెళ్తున్నటువంటి దోవను మళ్ళించి భక్తి మార్గంలో వారందరినీ మళ్ళించి మరి ఒక సంత్గా తను జీవితాన్ని కొనసాగించాడు. మరి ఆయన యొక్క చేసినటువంటి ఆ భక్తి మార్గంలో రామనామం జపం కావచ్చు, ఎందుకంటే మద్యపానానికి ఆ రోజు అక్కడ వారందరూ నిమ్న జాతులు లోబడి ఇది ఉంటుంటే మనము తెల్లారి వరకు మళ్ళీ ప్రాబ్లం సేమ్ ఉంటుంది కనుక నెక్స్ట్ డేకి ఏ విధంగా అయితే అది మర్చిపోతాం కనుక దాన్ని మర్చిపోవడానికి ఈ రామనామ జపం కావచ్చు, మిగతా భక్తి మార్గంలో వాళ్ళందరినీ పంపించి ఒక సంతిగా ఎదిగినటువంటి ఆ మహనీయ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు sangareddy పట్టణంలో ఉన్నటువంటి కార్మికులకు, సఫాయి కార్మికులకు కూడా, ఎందుకంటే కోవిడ్ కాలంలో అందరము భయాందోళనకు గురైనప్పటికీ ఒక సఫాయి కార్మికులే మనకు మన ఆరోగ్యాన్ని పరిరక్షించి మనని ఈరోజు మళ్ళీ పునరుజ్జీవించి చేసినటువంటి ఆ యొక్క కార్మికులకు సేవ చేసుకునే భాగ్యం కూడా కలిగినందుకు మరి సంత్ రవిదాస్ జీ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ sangareddy పక్షాన ఈరోజు వారందరినీ కూడా సన్మానించినామని తెలియదు.